Palnadu జిల్లా నరసరావుపేటలో అకాల వర్షంతో కల్లాల్లో తడిసిన మొక్కజొన్నను అధికారులతో కలిసి పరిశీలించారు స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షంతో రైతులు నష్టపోవడం బాధాకరమని, కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వమని రైతులకు అండగా ఉంటుందన్నారు. గిట్టుబాటు ధర ఉన్నప్పటికీ అకాల వర్షం రైతులకు తీరని నష్టం చేసిందని సీఎం దృష్టికి తీసుకువెళ్లి అధికారులతో చర్చించి మార్క్ఫెడ్ ద్వారా తడిసిన మొక్కజొన్నను కొనుగోలు చేసి రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట పట్టణంలో మండలంలో దొండపాడు గ్రామం రావడం జరిగింది. రాత్రి పడిన అకాల వర్షాల వల్ల, ఎదురుగాలుల వల్ల మరి మొక్కజొన్న పంట ఈ కళ్ళాల్లోనే మొక్కజొన్నలన్నీ కూడా మరి తడిసిపోయినాయి. ధాన్యం మొక్కజొన్నలన్నీ కూడా తడిసిపోయినాయి. పోయిన సంవత్సరం ఇదే రైతులు మరి పంట చేలో ఉన్నప్పుడే అకాల వర్షాల వల్ల బాగా నష్టపోవడం జరిగింది. ఈ సంవత్సరం ఏదే విధంగా మొక్కజొన్న రైతులు బయటపడుతున్నాము అని సంతోషంగా ఉన్నప్పుడు మరి గిట్టుబాటు ధర కూడా బాగానే ఉంది. ఈ టైంలో మాకు బాగా మంచి వర్షాలు పడి మరి పంటను రక్షించుకోవడానికి పరదాలు కూడా లేని పరిస్థితి. మరి మొక్కజొన్నలన్నీ కూడా తడిసిపోయి ఉండటం వల్ల మరి ఇక్కడ ఏవో గారు, ఏడీఓ గారు రావడం జరిగింది, ఎంఆర్ఓ గారు కూడా రావడం జరిగింది. తప్పనిసరిగా ఈ మొక్కజొన్న రైతులకి అండగా ఉంటాము. మరి ఈ తడిచిన మొక్కజొన్నలు కూడా మార్కెట్ ద్వారా గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పి ఏవో గారు, ఏడీఏ గారు, మరి ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రైతులకు అండగా ఉంటుంది ప్రభుత్వం. మీకు నష్టం జరగకుండా అన్ని వేళలా మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటగా మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నాము. తప్పనిసరిగా మీరందరూ కూడా ఉమ్మడి కూటమికి మద్దతు ఇచ్చారు కాబట్టి, మాకు అండగా నిలబడ్డారు కాబట్టి రైతులు ఏ పార్టీ అయినా కానీ మేము మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది, అధికారులు కూడా తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ మరి మీ అందరి కోసం నేను ఇక్కడ రావడం జరిగింది. మరి ఏవో గారు, ఏడీ గారు కూడా రావడం జరిగింది, ఎంఆర్ఓ వచ్చారు. అందరం కూడా కలిసికట్టుగా మీకు న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నాను. తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుద్ది. ఇది ఇక్కడ ఈ పంట దాదాపు 66 ఎకరాల పంట నష్టపోయారు. అదేవిధంగా చాలా గ్రామాల్లో కూడా ఇదే విధంగా జరిగింది. మరి అందరూ కూడా గిట్టుబాటు ధర కల్పించడానికి మార్కెట్ ద్వారా ప్రభుత్వంతో మాట్లాడి తప్పనిసరిగా కలెక్టర్ గారు కూడా మనకు అండగా ఉంటారు. తగిన న్యాయం చేస్తానని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.